అరే మిత్రమా, ఇలాంటి గుండెలు జల్లుమనే క్రైమ్ వీడియోలు మీ కళ్లలో థ్రిల్లర్ సినిమాలా కనిపించాలంటే మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టే.
18 ఎకరాల కోసం లగ్గం చేసుకుని చంపేసిన దారుణం. లక్నోలో జరిగిన హత్య కేసు. ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలో జరిగిన దారుణ హత్య కేసు సోషల్ మీడియా వేదికగా దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. మధ్యప్రదేశ్లోని జబల్పూర్ జిల్లా పదర్వార్ ఖిటోలా గ్రామానికి చెందిన రైతు, పార్ట్ టైం టీచర్ ఇంద్రకుమార్ తివారీ 45 తన 18 ఎకరాల భూమి కోసం సాహిబా బానో అలియాస్ ఖుషీ తివారీ నేతృత్వంలోని ముఠా చేతిలో బలైపోయాడు. తల్లిదండ్రులు లేని ఒంటరి వ్యక్తిగా జీవనం సాగిస్తున్న ఇంద్రకుమార్ వయసు మీరినా పెళ్లి కాకపోవడంతో తీవ్ర నిరాశలో ఉన్నాడు. ఓ ఆధ్యాత్మిక కార్యక్రమంలో గురువుతో తన 18 ఎకరాల సొంత భూమి ఉన్నప్పటికీ వివాహ సంబంధం కుదరడం లేదని ఆవేదన వ్యక్తం చేశాడు. ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఉత్తరప్రదేశ్లోని గోరఖ్పూర్కు చెందిన సాహిబా బానో 30 అతడిని లక్ష్యంగా చేసుకుంది. ఆమె తనను ఖుషీ తివారీగా పరిచయం చేసుకుని సోషల్ మీడియా ద్వారా ఇంద్రకుమార్తో సంబంధం నెలకొల్పింది. వివాహం కుషినగర్లో జరగాలని షరతు విధించి అతడిని పెళ్లి చేసుకునేందుకు సిద్ధమని నమ్మించింది. జూన్ 4, 2025న కుషినగర్లో ఇంద్రకుమార్ సాహిబా బానోను వివాహం చేసుకున్నాడు. ఎట్టకేలకు జీవితంలో స్థిరపడ్డాననే ఆనందంలో ఉన్న అతడిని మరుసటి రోజు జూన్ 5న సాహిబా తన అనుచరులతో కలిసి గొంతుకోసి హత్య చేసింది. అతడి వద్ద ఉన్న 50,000 రూపాయలు నగదు, బంగారు నగలు దోచుకుని ముఠా పరారైంది. జూన్ 6న కుషినగర్లోని జాతీయ రహదారి సమీపంలోని పొదల్లో ఇంద్రకుమార్ మృతదేహం కనిపించింది. మెడలో కత్తిగాయాలతో ఉన్న శవాన్ని స్థానికులు గుర్తించి పోలీసులకు సమాచారమిచ్చారు. కుషినగర్ పోలీసులు కేసు నమోదు చేసి సీసీటీవీ ఫుటేజీలు, ఇంద్రకుమార్ ఫోన్ కాల్ రికార్డుల ఆధారంగా దర్యాప్తు చేపట్టారు. విచారణలో సాహిబా బానోతో పాటు ఆమె అనుచరులు రమేష్ యాదవ్, శివం సింగ్లను అరెస్టు చేశారు. ముఠాలో మరో ఇద్దరు సభ్యులు పరారీలో ఉన్నట్లు తెలిసింది. ఇంద్రకుమార్ ఆస్తిని కాజేయడానికి ఈ హత్య పథకం రచించినట్లు పోలీసులు గుర్తించారు. సాహిబా గతంలో కూడా ఇలాంటి మోసాలకు పాల్పడినట్లు అనుమానం వ్యక్తమవుతోంది. ఈ ఘటన సోషల్ మీడియా ద్వారా మోసాలపై ఒంటరి వ్యక్తులు అప్రమత్తంగా ఉండాలనే హెచ్చరికగా నిలిచింది. అదనపు వివరాలు. స్థానిక వార్తల ప్రకారం సాహిబా బానో గోరఖ్పూర్లో స్థానికంగా సోషల్ మీడియా ద్వారా బాగా పరిచయం ఉన్న వ్యక్తి. ఆమె ఇంద్రకుమార్తో చాట్ల ద్వారా సన్నిహితంగా మాట్లాడి అతడి ఆస్తి వివరాలను పూర్తిగా తెలుసుకుంది. వివాహం తర్వాత ఇంద్రకుమార్ ఆమెతో కలిసి జబల్పూర్ తిరిగి వెళ్లేందుకు ప్లాన్ చేసినట్లు సన్నిహితులు తెలిపారు. అయితే సాహిబా తన ముఠాతో కలిసి హత్యకు ముందే ఆస్తి బదిలీ పత్రాలు సిద్ధం చేసినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు.
ఫోరెన్సిక్ నివేదికలో ఇంద్రకుమార్ శరీరంలో మత్తుమందు ఆనవాళ్లు కనిపించాయి. దీనితో హత్యకు ముందు అతడిని అపస్మారక స్థితిలోకి తీసుకొచ్చినట్లు తెలిసింది. ఈ ఘటన స్థానిక రైతుల్లో భయాందోళన కలిగించింది మరియు సోషల్ మీడియా మోసాలపై చర్చలు ఊపందుకున్నాయి. జాగ్రత్తలు, సలహాలు. సోషల్ మీడియాలో వ్యక్తిగత వివరాలు, ముఖ్యంగా ఆస్తి సమాచారం పంచుకోవడం మానుకోండి. అపరిచితులతో సంబంధాలు నెలకొల్పే ముందు వారి నేపథ్యాన్ని ధృవీకరించుకోండి. పెళ్లి సంబంధాల కోసం సోషల్ మీడియా వేదికలను ఉపయోగించేటప్పుడు కుటుంబ సభ్యులు లేదా సన్నిహితుల సలహా తీసుకోండి. అనుమానాస్పద ప్రతిపాదనలు వచ్చినప్పుడు స్థానిక పోలీసులకు 100 సమాచారం ఇవ్వండి. వివాహానికి ముందు వధువు లేదా వరుడి గుర్తింపు పత్రాలు, కుటుంబ నేపథ్యాన్ని తనిఖీ చేయండి. ఆస్తి బదిలీ లేదా విల్ సంబంధిత నిర్ణయాలు తీసుకునేటప్పుడు చట్టపరమైన సలహా తీసుకోండి. ఒంటరి వ్యక్తులు ఆస్తిని రక్షించుకోవడానికి ట్రస్ట్ లేదా విల్ ఏర్పాటు చేసుకోవడం మంచిది. మానసిక ఒత్తిడి లేదా నిరాశ ఉన్నప్పుడు 104 లేదా 1098 హెల్ప్ లైన్లకు సంప్రదించండి. సమాజంలో సోషల్ మీడియా మోసాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలి.